అరవింద్ గారు వినపడుతోందా అండి?
ఆ వినిపిస్తుంది మేడం.
వెంకటరెడ్డి గారు అన్న మాటలు విన్నారండి?
మేడం నేను ఏమంటా ఉన్నాను అంటే చాలా స్పష్టంగా తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడే అన్న పెద్దలు వెంకటరెడ్డి అన్న గారు మాట్లాడుతూ మాది మిర్యాలగూడ నియోజకవర్గం, మిర్యాలగూడ నియోజకవర్గంలో డ్రైనేజ్ సమస్య ఉన్నది అనేటువంటి విషయం చెప్పిండ్రు మేడం. ముమ్మాటికి తప్పు. ఆడ భాస్కర్ రావు గారు అనేటువంటి ఎమ్మెల్యే మొన్నటి వరకు కొనసాగిండ్రు మేడం. మిర్యాలగూడ నల్లగొండ జిల్లాలలోనే మిర్యాలగూడ గొప్పగా ఉంటది. అది నల్లగొండ తర్వాత పెద్ద సిటీ జిల్లాలో మిర్యాలగూడనే. సరే, మరి సార్కి ఆ నియోజకవర్గంలో ఎక్కడ సమస్య ఉన్నదో మరి నాకైతే తెలియదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కానీ నేనేమంటా,
మీరు మీరు చూ మిర్యాలగూడ చూసారా ఎప్పుడన్నా? మిర్యాలగూడకు వచ్చారా మీరు?
మాకు బంధువులు ఉన్నారు, మేము మిర్యాలగూడకు నెలకు రెండు నెలలకు వస్తూనే ఉంటాం.
మిర్యాలగూడ వచ్చారా మీరు? మరి ఒకసారి రండి, నేను చూపిస్తారండి.
ఒక మాట నేను చెప్పేది వినాలి సార్. సార్ సార్ మీ మీది ఏ గ్రామమే?
రేపు రేపు రండి అన్న, చూపిస్తారండి. రేపు రండి, మీకు చూపిస్తాను. డ్రైనేజ్ సమస్య డ్రైనేజ్ సమస్య ఏ విధంగా ఉందో మీరు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తానని చెప్తున్నా.
మిర్యాలగూడలో ఏ ఊరు మీది సార్?
ఒక ఎగ్జాంపుల్ మీరు రండి, రేపు చూపిస్తా నేను.
అదే వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు నేను ఏమంటా ఉన్నాను అంటే,
కావాలంటే వీడియో కూడా తీసి చూపిస్తా మీకు. అది కరెక్ట్ కాదు, మీరు మీరు చూడకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు అంటున్నా.
విన మీరు చూడకుండా కాదు, మేము
భాస్కర్ రావు చేసింది సున్నా. అక్కడ రైతులందరూ కలిసి మరి భాస్కర్ రావుని ఏ విధంగా ఓడించారో చూసినాము.
సరే మీరు బీజేపీలో ఉన్నారు కాబట్టి మీరు బీజేపీలో ఉన్నారు కాబట్టి మీరు భాస్కర్ రావు గారు చేసింది సున్నానే మాట్లాడతారు.
భాస్కర్ రావు ఏం చేసిండు నాకు అర్థం కాదు. లైవ్ లో మేము ఉన్నాం కాబట్టి మేము చెప్తున్నాం. ఇప్పుడు మేము చెప్తున్నాం, మేము చూసినాం కాబట్టి చెప్తున్నాం మేము.
సరే, నేను చెప్పొచ్చేటువంటి అంశం ఇక్కడ ఇక్కడ అమృత్ దానికి సంబంధించినటువంటి చర్చలో భాగంగా ఇవాళ స్వయాన revanth reddy గారి భార్య సోదరుడు, మరి ఆయన బొమ్మరిది కాకపోతే ఇంకేమైతారు అనేటువంటి విషయం కూడా శివకుమార్ అన్న గారు చెప్పాలి. ఆయన దూరం బంధువు అవుతాడంట, ఎట్లకెళ్ళి దూరం అవుతాడు? ఆయన స్వయంగా revanth reddy గారి భార్య తమ్ముడు అంట. ఆయన సూదిని సృజన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఆయన సొంత బంధువు అవుతాడంట. కాబట్టి నేనేమంటా ఉన్నాను అంటే, సరే ఓవరాల్ గా ఇక్కడ ఇందాక పెద్దలు ఆ రాజకీయ విశ్లేషకులు పెద్దలు మేధావి వర్గానికి చెందినటువంటి వాళ్ళు సార్ కూడా ఇందాక కోటేశ్వరరావు సారు ఒక విషయాన్ని చెప్పిండ్రు. ఇది నాలుగు గోడల మధ్యలో లేదు అనుకుంటే నాలుగు దాంట్ల మధ్యలో జరిగేటువంటి చర్చ కాకుండా ఇది క్షేత్రస్థాయిలో జరగాలి, లేదు అనుకుంటే ఇవాళ సమర్పించి జరిపితే బాగుంటది అనేటువంటి చర్చ కూడా పెట్టింది. కాబట్టి నేను చాలా కాంక్రీట్ గా చెప్తా ఉన్నాం సార్. ఇవాళ కేటీఆర్ గారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి సూటి ప్రశ్న వేస్తే ఈ మొత్తం క్యాబినెట్ లో సార్ ఎవ్వరు కూడా మాట్లాడతలేరు సార్. నిన్న తను సీరియస్ కూడా అయిందో అనేటువంటి సమాచారం కూడా బయటకు వస్తా ఉన్నది. ఆ క్యాబినెట్ లో తన పైన ఆరోపణలు వస్తుంటే తన పైన అవినీతి
అరవింద్ గారు, అరవింద్ గారు, అరవింద్ గారు ఒక్క నిమిషం అండి. అరవింద్ గారు, అరవింద్ గారు ఒక్క నిమిషం అండి. కోటేశ్వరరావు గారు ఇందాక కేటీఆర్ రాసిన లేఖకు ఏమైనా మీడియా ముందు సమర్పించారా అని అడిగారు, దానికి మీ సమాధానం ఏంటండి?
మేడం నేనేమంటా ఉన్నాను, మీడియా ముందుకు అంటే మీడియా ప్రెస్ లో
కేటీఆర్ గారు యూనియన్ మినిస్టర్ గారికి రాసిన లేఖ మీ దగ్గర ఉందా అండి?
మేడం దయచేసి కేటీఆర్ గారు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇవివి అవకతవకలు జరిగినాయి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల అవినీతి జరిగింది, దీనికి సంబంధించి మాకు దగ్గరున్నటువంటి లెక్క పదమూడు పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల అవినీతి భాగోతం ఇక్కడ దొరికింది. రెండు కోట్ల ఆదాయం లేనటువంటి కంపెనీకి ఈ వంద కోట్ల రూపాయలు ఇస్తే ఎట్లా అనేటువంటి ప్రశ్న. సరే, ఏ సామాన్య ఈ సువిశాలమైనటువంటి భారతదేశంలో ఎవరైనా దాని గురించి ప్రశ్నించాల్సినటువంటి అదే ఉంటుంది, ప్రశ్నించాలి కూడా. ఆ కోణంలో చెప్పిండు. ఇంకోటి, రే పొంగులేటి గారు ఒక్కరెందుకు మాట్లాడుతూ ఉన్నారు తెలుసా మేడం? వాళ్ళ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎత్తిపోతల పథకము అనేటువంటి ఒక పథకాన్ని ప్రారంభించింది కొత్తగా కొలువుదీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. కొత్తగా కొలువుదీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటి ప్రాజెక్టుని ప్రారంభిస్తే దానికి సంబంధించి ఎల్ఐన్టీని ఇంకో కంపెనీ కూడా డిస్క్వాలిఫై చేసి ఈయన తర్వాత పొంగులేటి గారికి అది వచ్చింది కాబట్టి ఆయన ఒక్కడు మాత్రమే ఈ సీఎం revanth reddy గారికి మద్దతుగా మాట్లాడుతా ఉన్నారు, కానీ వేరొకరు ఎవ్వరు కూడా మాట్లాడతలేరు మేడం. కాబట్టి ఎవరైనా కూడా జరిగినటువంటి అవినీతిని
అయితే అరవింద్ గారు మీ దగ్గర అరవింద్ గారు మీ దగ్గర అవినీతి అరవింద్ గారు మీ దగ్గర అవినీతి జరిగింది అని అన్ని ప్రూఫ్లుంటే కోర్టుకు వెళ్ళొచ్చు కదండి. యూనియన్ మినిస్టర్కి లెటర్ రాయడం ఏంటండి? టెండర్ క్యాన్సిల్ చేయండి, ఇన్ని అవినీతి ఉన్నది, అవకతవకలు జరిగాయని ప్రూఫ్ సబ్మిట్ చేసి కోర్టుకే వెళ్ళొచ్చు కదండి.
సార్ తప్పకుండా మీ మీరు అనేటువంటి మాట నేను కాదనట్లేదు మేడం. కానీ కేటీఆర్ గారు రామన్న గారు ఏమన్నారు, ఏమని అది చేసిండ్రు అనేటువంటి అది కూడా మీ దగ్గర ఉన్నది. అయితే సార్ ఏమని మాట్లాడిండ్రు అని అంటే ఇట్లా ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, ఆధారాలు లేకుండా మేమేమి మాట్లాడము. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు అంటే ఇప్పుడు ఈ పక్కా ఆధారాలతోని మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇంకా కూడా వీళ్ళు చేసినటువంటి అవినీతిని ఆ ఆరోప ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా బయట పెడతాము అనేటువంటి విషయాన్ని చెప్పిండ్రు. తప్పకుండా కోర్టుకు కూడా సమర్పిస్తాం. ఇవి వీళ్ళు ఏవైతే కొత్తగా కొలువురు తీరినటువంటి ఇది పెద్ద ఉదాహరణ కాదా మేడం? సరే, ఆ కోర్టు ఒక నిమిషం ఇక్కడికి పక్కన పెడితే కనుక సరే పెడతాము పెట్టము అనేటువంటి దాన్ని అదొక పర్ఫెక్షన్ పెడతారు తప్పకుండా. కానీ ఇవాళ చాలా కాంక్రీట్ గా కన్స్ట్రక్టివ్ గా ఇక్కడ ఆధారాలతో సహా చెప్తా ఉన్నారు కదా ఐహెచ్పి అనేటువంటి కంపెనీకి. ఎందుకు అంటే ఈ కంపెనీ ఒకవేళ టెండర్లు వేస్తే ఈయనకి ఎట్లాంటి అర్హతలు లేవు కాబట్టి, ఈయనకు ఫైనాన్షియల్ స్టేటస్ అంత అంత పెద్ద స్థాయిలో లేవు కాబట్టి ఈ ఐహెచ్పి అనేటువంటి కంపెనీ ఆధారంగా ఈ కంపెనీ మద్దతుతోని కదా వీళ్ళకు వచ్చినటువంటి టెండర్లు ఇవి. ఇవన్నీ ఇవన్నీ ఏదో మూస్తే మూసేవో. ఇంకొకటి మేడం.
సరే అరవింద్ గారు ఒక్కసారి.